మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో వినుచున్న మీరెల్లరికూ యేసే నామములో నిండు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో 1వ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 4వ వచనంలో ఏలియా గురించి వాక్యం ఎలాగో తెలియజేస్తా ఉంది. అదేమిటనంటే, తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదిరీ వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుమని ప్రార్థన చేసెను. పిల్లరా, ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన ఏమని చేస్తున్నారంటే, నన్ను తీసేసుకో ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే, నిజంగా ఏలియా చావాలి అని అనుకున్నాడా? నిజంగా ఏలియా ఇంకా చాలులే, నేను వెళ్ళిపోతాను దేవుడి దగ్గరికి అని అనుకున్నాడా? అతని మరణాపేక్ష వాస్తవికమైందేనా? ఒకవేళ నిజముగా మరణాపేక్ష వాస్తవికమైంది అయితే ఎందుకని అలా ప్రార్థన చేస్తున్నాడు? ఈ సంగతిని కాస్త మనం శ్రద్ధగా గమనించినట్లయితే పిల్లరా, తాను ఎందుకు మరణాపేక్ష కలిగిన వాడై ఇలా ప్రార్థన చేస్తున్నానంటే, చూడండి, 1వ రాజుల గ్రంథము 18వ అధ్యాయంలో కర్మేలు పర్వతం మీద ఉన్నాడు. దేవుని అగ్నిని దింపినటువంటి వ్యక్తి, దేవుని మహిమ ప్రజలకు ప్రత్యక్షపరిచినటువంటి మహానుభావుడు, చాలా ఆత్మీయుడు, అగ్ని ప్రవక్త, రోషం కలిగిన వాడు. ఎప్పుడైతే ఇంత గొప్ప కార్యం జరిగిందో అతను అనుకున్నాడు, ప్రజలు ఎలవేసినట్లుగా వచ్చేస్తారు అనుకున్నాడు. కానీ ఎవరు కూడా రాలేదు, ఎవరు పెద్దగా స్పందించలేదు. దాంతో కాస్త బాధ కలిగి ఒకంత వేదనతో ఉన్న ఈ వ్యక్తికి ఒక పిడుగులాంటి వార్త పడింది. అదేమిటంటే, యెజెబెలు రాణి ఓ మాట అంటుంది, రేపు యెహోవా, రేపు ఈ వేళకు నువ్వు చంపిన వాళ్ళు ఒకని ప్రాణవలిని ప్రాణము చేయకపోతే యెహోవా నా గొప్ప అపాయం కలుగు చేయనుగాక అంది. ఓ పక్క ప్రజలు దేవుని యొక్క దర్శనానికి, దేవుని యొక్క మహిమకు, దేవుని యొక్క అగ్నికి స్పందించలేదు. మరోపక్క ఈ యెజెబెల్ రాణి చంపేస్తాను అని అంటుంది. దాంతో తాను నిరాశతో, నిస్పృహతో ఈ ప్రార్థన చేస్తున్నాడు. నిరాశ నిస్పృహలో కూడా అతనికి మంచి ఆలోచన కలిగిన వాడు. అదేంటి చెప్పనా, ప్రభువా నన్ను చంపితే నీ వల్ల చనిపోతాను, నేను చనిపోతే నీ చేతిలో చనిపోతాను, కానీ ఈ అషేరాదేవిని బయలుదేవత ఆరాధన చేస్తూ నీ ప్రవక్తలను చంపి నిరపరాధ రక్తమును చిందించిన ఈ యెజెబెలు చేతిలో చావను, నేను యెజెబెలు చేతులు కనుక చనిపోతే అది నాకు చాలా అవమానం ప్రభువా. మీరు గమనించారా, ఇజ్రాయెల్ ప్రజల కాలంలో, ప్రత్యేకించి ఇజ్రాయెల్ ప్రజలకి వారు ఎవరి చేతిలో చనిపోతున్నది కూడా చాలా ప్రాముఖ్యం. మరో మాటలు చెప్పాలంటే వారి చివరి కాలం చాలా ప్రాముఖ్యమైనటువంటిది అనమాట. చూసారా, సౌలు కూడా ఇదే ప్రార్థన, సున్నితి లేని ఈ అమాలేకు నన్ను చంపుకున్నట్టు నువ్వు చంపారు అబ్బాయి అని గిల్బో పర్వతం దగ్గర ఆ వ్యక్తిని అంటాడు. అతను కూడా అమాలేకుడు అనుకోండి. బిలాము కూడా ఏమని ప్రార్థన చేస్తారంటే, నీతిమంతుల మరణము నాకు దయచేయి ప్రభువా అని అంటాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలకు తమ చివరి యాత్ర అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనది. అందుకే దావీదు కూడా చక్కని పాట పాడతాడు, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము నేనెంత అల్పుడను. చూసారు, అతగాడు కూడా ఏమంటాడంటే నా అంతం ఎట్లాగుందో చెప్పు బాబు అని చెప్పి తమ చివరి మజిలీని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా తమ చివరి యాత్ర, చివరి మజిలీ ఎవరి చేతిలో ముగిస్తున్నాం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అందుకే ఏలియా కూడా నేను చనిపోతాను ప్రభు, అందరూ నేను చనిపోతాను, కానీ యెజెబెలు చేతిలో మాత్రం నేను చనిపోను ప్రభువా. యెజెబెలు చేతిలో కనుక నేను చనిపోతే నేను మనకు అవమానం కదా ప్రభువా. ఇంత గొప్ప సేవ చేశాడండి ఏలియా, ఇంత గొప్ప అగ్ని ప్రవక్త అనేది, ఇంత గొప్ప అగ్ని ప్రవక్తగా పేరు తెచ్చుకున్నాడండి, బా రోషం కలిగి భలే బ్రతికాడండి. ఏమండి, అప్పట్లో ఆయన కనుక మోకలేసి ప్రార్థన చేస్తానండి, అగ్ని పైనుంచి దిగిందండి. అక్కడ వాక్యం చెప్పనా, అగ్ని దిగి కట్టెలు మాత్రమే కాదు, అగ్ని దిగి మాంసమును మాత్రమే కాదు, నీళ్ళు మాత్రమే కాదు, రాళ్లను సైతం కాల్చివేసిందంట. అంతటి భీకరమైన అగ్ని దింపిన వాడు ఎంత బతుకు బతుకు సుఖమే ఉందండి. చూసారండి, యెజెబెలు చేతిలో, వాడుక భాషలో ఆఫ్టర్ ఆల్ యెజెబెలు చేతిలో చనిపోయాడండి అని ప్రజలు చెప్పుకుంటారు ప్రభువా. అది ఒక సేవకుడుగా నాకు మంచి ముగింపు కాదయ్యా, ఒక ప్రవక్తగా నిన్ను కలిగిన వారుగా ఓ మంచి ముగింపు కాదు ప్రభువా. నీ నామమును కలిగిన వారుగా, నీ కొరకు నిలబడ్డవారుగా అది మంచి ముగింపు కాదయ్యా. నీ నామమునకు అవమానం, నా మరణానికి అవమానం. చంపితే నీవే తీసేసుకో, గాని ఈ యెజెబెలు చేతిలో మాత్రం పెట్టకు ప్రభువా అని మరణాపేక్ష కలిగిన వాడు. అది తనకున్న మరణాపేక్ష. తనకున్న మరణాపేక్ష ఆడదానికి భయపడిపోయి పారిపోయింది పిరికి బంద కాదు. దేవుని కార్యం అక్కడ జరిగింది కానీ ప్రజలు దగ్గరకు రాలేదు. ఇంత నిరాశలో దేవుని దగ్గరకు ప్రజలు రాలేదే. బలిపీఠం కట్టినా, అక్కడ మహిమ దిగిన, అభిషేకం మీద పడినా కానీ ఒక్కడు కూడా మారు మనసు పొందలేదా అని నిరాశలో యెజెబెలు చేతిలో చావకుండా నీ చేతిలో నేను చనిపోతాను ప్రభువా అని చెప్పి అంతటి మంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే మీకు డౌట్ రావచ్చు, సార్ మరి తాను తన ప్రాణమును కాపాడుకుంటకి అన్నాడు కదా. ఎస్, తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఎవరి చేతుల్లో నుంచి? యెజెబెలు చేతుల్లో నుంచి. అంతేగాని చావకుండా నిత్యము బ్రతికిపోదామని కాదు, నిత్యము చిరంజీవిలాగా ఉండిపోదామని కాదు, నిత్యము నవజీవనందుగా నవయవనంతో బతికేద్దామని కాదు. తన ప్రాణమును కాపాడుకోవడం ఎవరి చేతుల్లోని? యెజెబెలు చేతుల్లో నుంచి కాపాడబడి దేవుని చేతుల్లో చనిపోవడానికి. చనిపోతే దేవుని చేతుల్లో చనిపోతాను కానీ యెజెబెలు చేతిలో చనిపోను అని దేవునికి మహిమ కొరకు ప్రార్థన చేస్తున్నాడు. మరణాపేక్ష కలిగిన ప్రార్థన.